హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియో పెళ్ళికి కూరాళ్ళు పట్టినాం. ఈ కుండలకి మొత్తం కలర్ వేసి కుందన్స్ వేసి ఫుల్గా మంచిగా డెకరేషన్ చేసినాం. అసలు యాక్చువల్గా అయితే పెళ్ళికి ఒకరోజు ముందు కూరాళ్ళు పట్టే రోజే ఈ కూరాళ్ళ కుండల్ని పూజిస్తారు. అంటే సున్నం వేసి ముగ్గులేసి పెడతారు, కూరాలు నిద్ర పోవద్దని అదే రోజు డెకరేషన్ చేస్తారు. కానీ ఇక్కడ ఈ కలర్స్ కుందన్స్ ఇవన్నీ చేయాలంటే టైం పడుతుందని మేము త్రీ డేస్ ముందే చేసినాం అన్నమాట. ఈ కూరాళ్ళకి కుండలు, ఇంకా పెళ్ళికి కొబ్బరి బొండం ఉంటుంది కదా, ఆ కొబ్బరి బొండంకి కూడా ఫుల్గా కలర్ వేసి మంచిగా డెకరేషన్ చేసినాం. ఇక పెళ్ళి గరిగబుడ్డి ఉంటుంది కదా, అది కూడా ఈ మూడు కూరల కుండలు, కొబ్బరి బొండం, గరిగబుడ్డి, ఈ మూడు కూడా మేము త్రీ డేస్ ముందే చేసినాం, మంచిగా డెకరేషన్ చేసినాం. ఎందుకంటే టైం ఉండదు. ఒకరోజు మెహందీ అని, మళ్ళీ పెళ్ళికి ఒక రోజు ముందు హల్దీ, సాయంత్రం అయితే కూరాళ్ళు, ఫుల్ బిజీ ఉంటామని మొత్తం అయితే రెడీ చేసి పక్కన పెట్టేసినాం. మా తెలంగాణ సైడు కూరాళ్ళు పట్టుడు ఉంటుంది పెళ్ళికి ముందు. సో ఈ కూరాళ్ళ ప్రాసెస్ అనేది ఎలా ఉంటుందో చూడండి. ఇక పెళ్ళికి ఒక రోజు ముందు రోజు సాయంత్రం అన్నమాట కూరాళ్ళు పట్టుడు ఉంటుంది. ఈ పెళ్లి కూతురు మేనమామ ఉంటుంది కదా, వాళ్ళకి ఫస్ట్ బట్టలు పెట్టేస్తారు. బట్టలు పెట్టేసిన తర్వాత దుంపుడు గుంజకు వెళ్తాం. యాక్చువల్గా ఫస్ట్ అయితే అడ్లోళ్ళ ఇంటికి పోయి బొమ్మలు తెస్తామన్నమాట. ఆ బొమ్మలు ఇంకా పెళ్లి కూతురు బట్టలు ఉంటాయి కదా, పెళ్లి చీర, ఇవన్నీ తీసుకొని పోచమ్మ గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత ఈ దుంపుడు గుంజకి వెళ్తాము. సో ఇది ఈ పెళ్లి కూతురి వాళ్ళ మేనమామకి బట్టలు. దుంపుడు గుంజ చెట్టు అంటే అందుగు చెట్టు ఎక్కడైతే ఉంటుందో అక్కడికి వెళ్ళి ఆ చెట్టుకి పసుపు కుంకుమ కంకణం కట్టి ఒక కొమ్మను కట్ చేసుకొని మేనమామ తీసుకొస్తాడు. ఆ కట్ చేసిన ఆ కొమ్మ ఏదైతే ఉంటుందో అది ఆ పెళ్ళి పందిరి ఉంటుంది కదా, పచ్చని పందిరి, ఆ పచ్చని పందిరి గుంజకు ఒక దగ్గర కడతారన్నమాట. పసుపు కుంకుమ కంకణం కట్టి పెట్టి ఒక గుంజకు అట్లా కడతారు. ఆ కట్టిన తర్వాత ఆ చెట్టుకి చెట్టు ముందు ఏమంటారు, అలచెంతలు, ఉడకబెట్టిన అలచెంతలు కుండలో పోసి, ఇంకా పిండితో చేసిన చల్లంబలు ఉంటుంది, అది అవి రెండు పెట్టేసి మొక్కుతారు. మొక్కిన తర్వాత ఆ అలచింతలు ఇంకా చల్లంబలు ఉంటుంది కదా, ఒక ఐదుగురు పిల్లలకి కంపల్సరీగా ఒక ఐదుగురు కంపల్సరీగా ఆ పిల్లలకి పెడతారు. పెడితే ఆ పిల్లలు తినేస్తారు. ఇది ఈ ప్రాసెస్ అయిపోయిన తర్వాత కూరాళ్ళు ఉంటాయి కదా, కుండలు, ఆ కుండలు పచ్చని పందిరి కిందికి తీసుకొచ్చి ఆ కూరాళ్ళకి కంకణము ఇంకా పసుపు కొమ్ము కట్టి ఎవరైతే ఆ కూర కుండలు పట్టుకుంటారో వాళ్ళకి కూడా కంకణం కట్టేస్తారు. పట్ కట్టిన తర్వాత ఈ కుండల్ని తీసుకొని ఒక బావి దగ్గరికి వెళ్తాం మేము నీళ్ళు తీసుకురావడానికి.
ఇక బావి దగ్గరికి వెళ్ళాక బావికి ఐదు ప్లేసులల్లో మంచిగా సున్నం అయితే రాస్తారు. సున్నం రాసిన ప్లేస్లోనే కొంచెం పసుపు కుంకుమ పెట్టేస్తారు. పెట్టేసిన తర్వాత ఆ బావికి కంకణం కట్టుతారు. కంకణం కట్టిన తర్వాత ఒక వైట్ క్లాత్ తీసుకొని అందులో పోక, ఖర్జూరం, ఒక కాయిను, పత్తి గింజలు, కొంచెం పసుపు కుంకుమ కలిపి ఒక క్లాత్లో కలిపి ఆ బావికి అనేది కడతారు. కట్టిన తర్వాత ఇక ఐదుగురు ఐదుగురు ఐదు కుండలు తెచ్చిర్రు కదా, ఆ కుండలలో వాటర్ పోస్తారు. ఒక్కొక్కరు ఒక్కొక్క కుండలో వాటర్ పోసి తీసుకెళ్తారు. ఇట్లా ఫైవ్ టైమ్స్ వస్తాం మేము.
అందరు ఇటు చూడాలమ్మా, మీ కుండలు బాగున్నాయి, మీరు కూడా చాలా బాగున్నారు, మీ కొంగులు ఇంకా బాగున్నాయి ఫ్రెండ్స్. వా, ఒక్కసారి నవ్వుతే మీ ఫోటో ఇంకా బాగా వస్తుంది. Come on, one two three క్లిచాక్, one two three క్లచాక్. నవ్వాలి.
సో ఇక ఇప్పుడు ఏంటిదంటే ఈ రెండు ఉన్నాయి కదా ఇవి ఇసురు రౌతులు, ఇందులో ఒక దాంట్లో పసుపు వేస్తారు, ఇంకో దాంట్లోనేమో పిండి వేస్తారు. ఇటు సైడ్ ఒక సైడ్ ఏమో ఐదుగురు కూర్చుంటారు, ఇంకో సైడ్ కూడా ఐదుగురు కూర్చొని ఇసురుతారు అన్నమాట. ఫాస్ట్గా పోటీ పెట్టుకొని మరీ విసురుతారు. ఇది ప్రాసెస్.
మరిది మా చెల్లె జాగ్రత్త,
అల్లుడు మా బిడ్డ జాగ్రత్త,
కొడుకు కోడలు జాగ్రత్త.
కొడుకు మా కోడలు జాగ్రత్త.
కొడుకు మా ఇంకేంది ఇంకేంది ఏదైతే కొడుకు
తమ్ముడు
మరదలు జాగ్రత్త.
కోడలు జాగ్రత్త.
దీపు నువ్వు జాగ్రత్త.